ఆ?
<laughs> అయ్యో!
ఉమ్.
పొట్ట చెక్కలైపోతుంది.
అయ్యో, నా వల్ల కాదురా బాబోయ్.
భలే కామెడీ కదా!
నాకు నవ్వి నవ్వి కళ్ళ నుంచి నీళ్ళొస్తున్నాయి.
నవ్వి నవ్వి పొట్ట చెక్కలైపోతుంది. భలే జోక్ కదా!
ఆ? ఏంటిది? వాళ్ళ ఆయన ఇక్కడ లేడే, ఫారెన్లో కదా ఉన్నాడు. కానీ లోపల నుంచి ఎవరో మగాడు నవ్వుతున్నట్టు మాట్లాడుతున్నట్టు వినిపిస్తోంది. ఎవరై ఉంటారు? ఒకవేళ తన హస్బెండ్ మహేష్ ఊరు నుంచి తిరిగి వచ్చేశాడా?
అయ్యయ్యో!
ఒరేయ్
తట్టుకోలేకపోతున్నా బాబోయ్!
అయ్యుండదే,
నవ్వి నవ్వి
చాల్రా, ఆపరా.
వచ్చుంటే తెలుసుండేది. మహేష్ ఊరు నుంచి తిరిగి వచ్చుంటే నాతో ఓ మాట చెప్పేవాడు.
రేపు కూడా అక్కడికే వెళ్దామా?
సరే, ఇంకోసారి విని చూద్దాం.
ఆ?
ఒరేయ్, బయట ఎవరికైనా వినపడుతుంది.
వింటే విననీ, నాకేమైనా భయమా?
అరే రే, ఇది మహేష్ వాయిస్ కాదు, లోపల ఇంకెవడో ఉన్నాడు.
ఏయ్, ఏంట్రా నువ్వు?
మరీ ఇలా నవ్వుతూ మాట్లాడుకుంటున్నారేంటి?
ఆగు.
భర్త ఎక్కడికో వెళ్ళి కష్టపడి పనిచేస్తుంటే ఇక్కడ నువ్వు వేరే వాడితో సంతోషంగా ఉన్నావా?
భలే నవ్వొస్తుందబ్బా!
లోపల ఉన్నవాడెవడో దాక్కుని చూద్దాం. ఈరోజు వాడి కథకి ఒక ముగింపు పలకాలి. రా రా రా.
ఏయ్! ఏమైంది? సరే వెళ్తాను.
ఏ ఆగు, ఎవరైనా ఉన్నారో ఏమో అని చూస్తాను.
ఆ!
తర్వాత వెళ్ళుదు గాని, సరేనా?
హ్మ్. సరే.
ఓకే, ఎవరూ లేదు, వెళ్ళు.
హ్మ్. వస్తాను. బాయ్.
బాయ్.
ఎవడు వాడు ఈ టైంలో వచ్చి వెళ్తున్నాడు? వీణ్ణి ఎప్పుడు చూసినట్టు కూడా లేదే. ఎవరై ఉంటారు?
ఏంటి ఇప్పుడే కదా వెళ్ళాడో, ఏదైనా మర్చిపోయాడా? మీరా ఈ టైంలో వచ్చారు? ఏం కావాలి?
ఏం లేదు, పక్కనే ఉంటున్నాను కదా, అందుకే ఒకసారి వచ్చాను.
ఏం పని లేకపోతే ఎందుకొచ్చావు? బయలుదేరు.
ఏయ్, నేను నీతో మాట్లాడడానికే వచ్చాను.
అదేంటో చెప్పు.
ఆ వచ్చిన వాడికి నీకు ఏంటి సంబంధం?
ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? ఎవరొచ్చారిక్కడ?
అదే, వాడెవడో ఇక్కడికి వచ్చి వెళ్ళడం నేను పూర్తిగా చూశాను. ఈ విషయం నీ హస్బెండ్కి చెప్పకుండా ఉండాలంటే నువ్వొక పని చెయ్యాలి.
ఏంటి, ఏం చేయాలి?
నువ్విప్పుడు నాకు 2000 ఇచ్చావనుకో, నీ హస్బెండ్కి ఏమీ చెప్పను. లేదనుకో, ఇక్కడ జరిగింది మొత్తం మీ ఆయనకి ఫోన్ చేసి చెప్పేస్తాను. ఇప్పుడు మాత్రమే కాదు, నాకు అవసరం వచ్చినప్పుడల్లా ప్రతిసారి డబ్బులు అడుగుతాను. ఇవ్వలేదనుకో, మొత్తం చెప్పేస్తాను.
ఏయ్ పోరా, నేను తనతో రిలేషన్షిప్లో ఉన్నానని మా హస్బెండ్కి తెలుసు. నువ్వు చెప్పేదేంటి? వచ్చేశాడు.
మీ హస్బెండ్కి తెలుసా? కలికాలం, అందుకే ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి.
దయచేయి.
దయచేస్తాను. అవకాశం దొరికినట్టే దొరికి మిస్ అయిపోయింది.
మొహం చూడు, వచ్చేశాడు.